అరుణాచల శివ. haridwar లో భారీ వర్షాలు, అలాగే ఇక్కడ చార్ధాముల దగ్గర ల్యాండ్ స్లైడ్స్ జరగడం వల్ల ఏంటంటే పూర్తిగా ఈ మంత్ ఒక one one week or two weeks Chardham యాత్రని ఆపేస్తున్నారు అన్నమాట. ఏ విధంగా ఉంది సిచ్యువేషన్స్ haridwar లో కానీ ఈ నాలుగు ధామాల్లో కానీ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్స్ అనేది నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ మా వెహికల్ అయితే లోపలికి వచ్చేసింది, ముందు రోజు ముందు వచ్చేసామన్నమాట. మా పక్క రోజు నుంచి అక్కడ haridwar లోనే చెకింగ్ పాయింట్స్ దగ్గర ప్రైవేట్ వెహికల్స్ని ఆపేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ వెహికల్స్కి ఏంటంటే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ వెళ్ళిపోయింది, ఏ వెహికల్స్ తీయొద్దని. పూర్తిగా చార్ధామ్ అయితే బంద్ అయిపోయి ఉందన్నమాట. కానీ మేము haridwar నుంచి లోపలికి వచ్చేసాము, యమునోత్రి దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేము గంగోత్రికి వెళ్తున్నాము. లోపలికి వచ్చేసిన వెహికల్స్ మాత్రం చూడండి వెళ్తుంది ఇంకో వెహికల్. లోపలికి వచ్చిన వెహికల్స్ మాత్రం దర్శనానికి అలౌ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. అదంతా పరమేశ్వరుని అనుగ్రహం అని చెప్పాలి. సో haridwar లో సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంది, haridwar నుంచి మా Chardham yatra ఏ విధంగా కొనసాగుతుంది అన్నది కూడా మీకు పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Arunachala Shiva, welcome to Tejas devotional. haridwar లో ఫుల్గా వర్షం వస్తుందన్నమాట. సో ఈ విధంగా తడుచుకునే వెళ్తున్నాము. హరికి పౌరి క్లాక్ టవర్ దగ్గరికి వెళ్తున్నాము. చూడొచ్చు, నా ఫోన్ ఐఫోన్ కాబట్టి కొంచెం వాటర్లో ఉన్నా కూడా కొంచెం తడిచినా కూడా వెళ్తూ ఉన్నాము. Not a problem. Back క్యామ్తో చూపిస్తాను ఏ విధంగా ఉందో సిచ్యువేషన్ ఇక్కడ.
మీరు ఇక్కడ గమనించవచ్చు అన్నమాట, నార్మల్గా ఉన్న ఫ్లోటింగ్ కన్నా ఇప్పుడు చాలా ఉధృతంగా గంగా నది అయితే ప్రవహిస్తుంది. సో ఈ టైంలో ఎవరైనా యాత్ర చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఆగస్ట్ తర్వాత పెట్టుకోండి, చాలా మంచిగా ఉంటుంది.
ఇక్కడ మీరు haridwar లో గంగానది కానీ చూసినట్లయితే చాలా ఫ్లడ్జ్గా ప్రవహిస్తుంది అనమాట. వాటర్ లెవెల్ కూడా చాలా హైట్ వరకు వచ్చేస్తుంది. సో ఈ టైంలో మీరు ఎవరైనా యాత్ర చేద్దాం అనుకుంటే కొంచెం ఆలోచించండి. సో ఆగస్టు పైన యాత్ర చేయడానికి రెడీగా ఉండండి అనమాట. కొంచెం అయితే హెవీ రెయిన్స్ ఉన్నాయి ఇక్కడ. అరుణాచల శివ.
మేము ఈ Chardham yatra కోసం స్వామివారి యొక్క ప్రసాదాలు రెడీ చేసుకున్నాము ఫుల్గా. అంత ఎక్కువ రోజులు నిలబ నిల్వ ఉండేటట్టుగా డ్రై ఫ్రూట్స్తో సంబంధించిన డ్రై ఫ్రూట్ లడ్డూలు కానీ మిగిలిన చాలా వస్తువులు అయితే మేము రెడీ చేసుకున్నాం అన్నమాట. అక్కడ ప్రసాదాలు చక్కెర కేళీలు తప్ప ఇంకేం ఉండవు. సో స్వామివారికి మన చేతులతో మనం చేసి పెట్టే భాగ్యం ఈ చార్ధామంలో ఉంటుంది. సో ఇవంతా కూడా మేము ప్యాక్ చేసుకుని రెడీ అయ్యాము. మా యాత్ర థర్డ్న బయ జూలై థర్డ్న బయలుదేరామన్నమాట. haridwar కి వచ్చేసరికి ఫిఫ్త్ అయ్యింది.
సో ఇవన్నీ ఈ విధంగా ప్యాక్ చేసుకొని వాటిని అన్నిటిని కూడా ఉండలు కట్టుకొని మేము యాత్రకి బయలుదేరుతూ ఉన్నాము. అలాగే చాలా రోజులు నిల్వ ఉండే స్వామివారి కోసం ప్రసాదాలని చాలా ప్రిపేర్ చేసుకుని బయలుదేరామన్నమాట.
మేము haridwar చేరే సమయానికే అక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. కానీ ఆ వర్షాల్లోనే తడుస్తూ హరికి పౌరి ఘాట్ ఏదైతే ఉందో ప్రధానమైన ఘాట్కి అయితే మన టీంని తీసుకెళ్ళాను. అక్కడ మనకు తెలిసినటువంటి ఒక పండితులు ఉన్నారు, జోషి గారు. ఆయన ఆయన చేత మనం వచ్చిన టీం అందరికీ కూడా అది మోక్షపురి కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి ఒక సంకల్పం ఉంటుందన్నమాట. ఆ సంకల్పంతో గంగా నది యొక్క స్థానాన్ని చేపించి, అలాగే ఎవరెవరు పితృకర్మలు చేపించుకుంటారో అక్కడ వాళ్ళకి ఆ పితృకర్మలు చేపించి బయలుదేరడం అయితే జరిగిందన్నమాట. మీరు చూడొచ్చు, అందరూ కూడా పుణ్య నదీ స్థానాలు చేస్తూ ఉన్నారు. మన టీంలో ఏంటంటే రమణ గారు, వెంకటరమణ గారు అని గొప్ప పండితులు అన్నమాట. వారు కూడా ఈ యాత్రలో జాయిన్ అయ్యారు, బ్రాహ్మణులు వారు కూడా. సో దాదాపుగా వారికి యాభై ఐదు ప్లస్ ఉంటుంది. ఇద్దరు దంపతులు కూడా మన యాత్రతో మన యాత్రలో పాల్గొన్నారు. చాలా అద్భుతంగా జరిగింది. మేము కూడా నదీ స్థానాన్ని చేసి అక్కడ haridwar లో చూడాల్సినటువంటి టెంపుల్స్ అన్నిటినీ కూడా చూస్తామన్నమాట. ఇప్పుడు
చాలు చాలురా నాన్న, చాలు ఇంకా.
మా నాన్నగారు haridwar లో ఈ గంగా నది స్నానం అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు గంగా ఫ్లోటింగ్ ఎంత స్పీడ్ ఉందో. జస్ట్ ఆ చైన్ వదిలితే తీసుకెళ్ళిపోతుంది అనమాట. చాలా స్పీడ్ ఉంది. సో మీరు కొంచెం ఆలోచించి రండి. ఇక అందరూ మన టీం అంతా కూడా అక్కడ స్నానాలు చేశారన్నమాట. అలాగే ఇలాంటి మోక్షపురిలో మనం చేయాల్సినటువంటి ప్రధాన కార్యాలు పితృతర్పణాలు అన్నమాట, పిండ ప్రదానాలు. ఇక్కడ వారికి ఈ మోక్షపురిలో కానీ వాళ్ళకి ఇప్పించినట్లయితే అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. సో అందరూ కూడా పితృతర్పణాలు చేసుకున్నారన్నమాట, పిండ ప్రదానాలు చేసుకున్నారు. తర్వాత స్వామితో కాసేపు మాట్లాడుకున్నాము. తర్వాత స్వామి అందరికీ ఆశీర్వదించారన్నమాట.
ఇప్పుడే haridwar వచ్చామన్నమాట. haridwar లో మెయిన్గా మనం చేయాల్సింది పితృతర్పణాలు. సో ఇక్కడికి వాళ్ళకి శారదాలు పెట్టేసిన ఘట్టం అయిపోయిందనమాట. ఇప్పుడు మనం haridwar లో మెయిన్గా చూడాల్సిన టెంపుల్స్ ఏంటంటే మానసాదేవి, చండీదేవి. మీరు చూసినట్లయితే ఈ కొండపైన మానసాదేవి ఉంటుందన్నమాట. చండీదేవి గంగా నది అవతల వైపున ఉంటుంది. సో ముందు దాన్ని మనం కానీ దర్శనం చేసేసుకుంటే మానసాదేవి ఎప్పుడైనా కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే
చండీదేవి టెంపుల్ ఈవినింగ్ ఫైవ్ వరకు క్లో ఓపెన్లో ఉంటుంది, తర్వాత దర్శనం కుదరదు అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు టైం ఫోర్ అయిపోయింది, ఇంకో వన్ అవర్లో వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాము. సో రెండింటికి రోప్వే అవైలబిలిటీ ఉందన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మేము చండీదేవి దగ్గరికి దర్శనానికి వెళ్తూ ఉన్నాము. ముండాసురుడు అనే రాక్షసుని సంహరించిన ప్రదేశం అన్నమాట అది. సో haridwar లో ఖచ్చితంగా చూడాల్సిన శక్తిపీఠం అది, రెండు శక్తిపీఠాలే. సో ఇప్పుడు మేము అక్కడికైతే వెళ్తున్నాము, అరుణాచల శివ.
హరికి పౌరి ఘాటి మీద నుంచి మీరు కానీ చూసినట్లయితే మీకు ఎదురుగా ఉన్న కొండపైన మానసాదేవి టెంపుల్ అయితే క్లియర్గా మీకు కనబడుతుంది. సో దీనికి మూడు రూట్ వేలు ఉన్నాయన్నమాట. బైక్లో వెళ్ళొచ్చు, అలాగే నడిచి వెళ్ళొచ్చు, అలాగే రోప్ వేలో వెళ్ళొచ్చు. మీరు అలాగే ఇక్కడ గంగానది చూడొచ్చు, ఎంత వేగంతో ఇక్కడ ప్రవహిస్తుందో. సో వాటర్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి అన్నమాట. సో ఎవరైనా యాత్ర చేద్దాం అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించి చేయండి. ఈ విధంగా ఉంది అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే, క్లైమేట్.
haridwar లో భారీ వర్షాలు, ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు అని చెప్పేసి న్యూస్లు అన్నీ కూడా మీరు నమ్మవద్దు. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ నార్మల్గానే ఆ రైన్స్ ఉంటాయన్నమాట. ఆ మీడియా వాళ్ళు కొంచెం దాన్ని హైలైట్ చేసి చూపిస్తూ ఉంటారు. Not a problem, మీరు వచ్చి చాలా సింపుల్గా దర్శనం చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు క్లైమేట్ ఏ విధంగా ఉందో. వర్షం అయితే పడుతూ ఉంటుంది రిషికేశ్ haridwar లో, మ్యాక్సిమం రైనీ రైన్ అయితే పడుతూ ఉంటుంది అనమాట. Not a problem, మీరు నిరభ్యంతరంగా వచ్చి మీరు Chardham yatra, కేదార్నాథ్ యాత్ర చేసుకోవచ్చు.
మేమైతే హరికి పౌరి ఘాట్ నుండి ఆటోలు తీసుకొని చండీదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దాదాపుగా ఒక మనిషికి అప్ అండ్ డౌన్ ఒక హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. దగ్గరే వాకబుల్ డిస్టెన్స్, మీరు నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. సో మీరు ఆలోచించుకోండి. మేము మాకు సమయం లేదు కాబట్టి మేము డైరెక్ట్గా రోప్ వే దగ్గరికి వెళ్ళామన్నమాట. ఒక పర్సన్కి టూ ట్వంటీ రూపీస్ పడుతుంది అప్ అండ్ డౌన్. సో రోప్ వేలో వెళ్ళడం కూడా చాలా గొప్ప అనుభూతి. ఆ టూ ట్వంటీ రూపీస్ అన్నది రీజనబుల్ ప్రైజే అనిపిస్తుంది మనకి. ఆ జైంట్ వీల్స్ ఇవన్నీ ఎక్కినప్పుడు మినిమంగా ఒక వన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తారు. దాంతో పోలిస్తే ఇది ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట రోప్ వే. రీజనబులే అనిపించింది నాకు. ఖచ్చితంగా ఎక్కవచ్చు కూడా. సో పైనుంచి చూస్తే వ్యూ ఈ విధంగా ఉంటుందన్నమాట కొండల్లోంచి చూడొచ్చు మనం ఎంత హైట్కి వచ్చున్నామో. దీనికి ఈజీగా మీరు టూ ట్వంటీ రూపీస్ అయితే ఈజీగా పే చేయొచ్చు అన్నది నా అభిప్రాయం. సో ఇది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా.
చండీదేవి టెంపుల్ నుంచి ఇలా పై పైనుండి కిందకి చూస్తే ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వ్యూ స్పాట్ అన్నమాట. అది haridwar సిటీ మొత్తం కనబడుతుంది. అలాగే గంగా నది యొక్క అందాలు వర్ణించలేము. మీకు ఎదురుగా ఉన్నది మానసాదేవి టెంపుల్. సో అది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఖచ్చితంగా అయితే వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ భారీ వర్షాల వల్ల ఎవరు రాకపోవడంతో మాకు కూడా దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. చాలా సుఖమైన దర్శనం అయితే మాకు జరిగింది. అలాగే ఈ చండీదేవి టెంపుల్లో చాలా ఉపాలయాలు ఉంటాయన్నమాట. కాలభైరవుని యొక్క ఆలయము, హనుమాన్ మందిరము, సంతోషి మాత, అలాగే ఈ విధంగా చాలా ఉపాలయాలు అయితే ఉంటాయి. సో అన్ని ఆలయాలను కూడా దర్శనం చేసుకోండి. మీ అందరికీ తెలిసిందే, కవితక్క ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సేవ అయితే ఖచ్చితంగా చేసి వస్తారు. ఆ గొప్ప మెంటాలిటీ అన్నమాట. ఆ సేవ దృక్పథంతో ఎక్కడికి వెళ్ళినా కూడా వర్క్ చేస్తుంటారు. మీరు పైనుంచి చూసినట్లయితే ఈ విధంగా ఉంది వ్యూ.
ఇప్పుడే దర్శనమైంది చండీదేవి యొక్క దర్శనము. ఇది మనకి పురాణాల్లో చండముండాసురులు అనే రాక్షసుని ముండాసురుడు అనే రాక్షసుని సంహరించిన ప్రదేశం అన్నమాట. సో చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అలాగే దర్శించుకోవడానికి చాలా ఉపాలయాలు కూడా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ ఆలయంలోనే మనకి వైష్ణవిదేవి మరియు హనుమంతుడు ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్ళిన ప్రదేశంగా చెప్తారు. సో పైన చూస్తే మీకు ఇంకొక ఆలయం కూడా ఉంటుంది. రెండు ఆలయాలు దర్శించుకోవాలి. మీకు ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా మీకు మానసాదేవి టెంపుల్ ఉంటుంది అనమాట. మధ్యలో గంగా నది ఉంటుంది. గంగా నదికి యువతల వైపున చండీదేవి, అవతల వైపున మానసాదేవి టెంపుల్ ఉంటుంది. ఇది మనకి యాభై ఆరు శక్తిపీఠాల్లో రెండు శక్తిపీఠాలు ఇక్కడ మనకి కవర్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మేము వైష్ణవదేవి టెంపుల్కి వెళ్తున్నాము దర్శనానికి. ఇక్కడ మనకి రోప్వే కూడా ఉంటుందన్నమాట. దాదాపుగా ఒక మనిషికి ఈ ఒక్క చండీదేవికి మాత్రమే టూ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. విత్ మానసాదేవితో కలుపుకుంటే ఫోర్ ఫార్టీ రూపీస్ అవుతుంది. సో కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ నైస్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మీరు దీన్ని ఈ విధంగా ట్రెక్ చేసి కూడా రావచ్చు. ఈవినింగ్ ఫైవ్ కల్లా ఈ టెంపుల్ క్లోజ్ అవుతుంది. ఇక్కడే మనకి మనోకామిక వృక్షం అని చెప్పేసి ఇంకో ఒక చెట్టు ఉంటుందన్నమాట. అది మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చగలిగినటువంటి వృక్షము. ఆ వృక్షం స్పెషాలిటీ ఏంటంటే
బిల్వ వృక్షము ప్లస్ రావి చెట్టు రెండు కలిసి ఉంటుందన్నమాట. మనకి అరుణాచలంలో సిద్ధులు నివసించే వృక్షం ఒకటి ఉంది కదా, ఆ విధంగానే ఉంటుంది. ఖచ్చితంగా అది దర్శనం చేయాలి. దాని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఏంటంటే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా వరకు తొలగిపోతాయి అన్నమాట. చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా. సో haridwar లో ఖచ్చితంగా దర్శనం చేయాల్సిన టెంపుల్ అనమాట. ఇప్పుడు మేము తిరిగి వెళ్తున్నాము మానసాదేవి టెంపుల్కి. సో అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తానన్నమాట. అలాగే మీకు ఈ గిరిపై నుంచి చూస్తే ఏంటంటే ఈ చండీదేవి ఉన్నటువంటి కొండపై నుంచి చూస్తే మీకు దూరంగా మేఘాలు కనబడుతూ ఉన్నటువంటి కొండలు కనబడుతున్నాయి కదా, దాన్ని రిషికేష్ అంటారు అన్నమాట. మీ అందరికీ తెలుసు, ఇక్కడ నుంచి కనపడుతుంది. దాదాపుగా ఇరవై ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అక్కడే తపోవనం సిద్ధులు అందరూ తపస్సు చేసుకున్న ప్రదేశం ఉంటుంది. చాలా గొప్ప ప్రదేశం అన్నమాట. ఇక్కడ నుంచి మీరు పూర్తి haridwar అందాలని ఆస్వాదించవచ్చు. సో నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. ఈసారి ఖచ్చితంగా వచ్చినప్పుడు ఏంటంటే మార్నింగే వచ్చి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ టెంపుల్ మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్ కల్లా క్లోజ్ చేస్తారన్నమాట. గిరి పైన కాబట్టి, కొండపైన కాబట్టి క్రూర మృగాలు ఇవన్నీ సంచరిస్తూ ఉంటాయి. సో తొందరగా టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. మానసాదేవి టెంపుల్ అయితే ఎయిట్ వరకు ఉంటుంది. సో మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంచెం తొందరగా వచ్చి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది ప్రజెంట్ అయితే చండీదేవి టెంపుల్ అన్నమాట. మేము దాదాపుగా పద్నాలుగు మంది వచ్చామన్నమాట. మూడు వేల ఎనభై రూపాయలు అయింది బిల్లు. మీరు చూడొచ్చు. కవితక్క ముందు కూర్చోంది, కవితక్కకి జై. మనకి తీసుకోవడానికి టూ టెన్ రూపీస్ తీసుకున్నా కూడా మనకి వర్తబుల్ అనిపిస్తుంది అనమాట దీని ప్రైస్. ఎందుకంటే మనం ఎక్కడైనా కూడా బయట జైంట్ వీల్స్, కొలంబస్ ఇలాంటివి ఎక్కితే మినిమం హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దాంతో పోలిస్తే ఇది చాలా రీజనబుల్, చాలా వర్తబుల్ అనిపిస్తుంది మనకి. సో పోతే పోయింది ఒక టూ ట్వంటీ రూపీస్ మీరు అప్ అండ్ డౌన్ ఈజీగా ఎక్కొచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. సో బెస్టే అని చెప్పొచ్చు. టూ ట్వంటీ అంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది వినడానికి, కానీ మనం వచ్చే ఎక్స్పీరియన్స్కి బెస్టే అనిపిస్తుంది. సో వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ రోప్వేని ప్రిఫర్ చేయండి.
యాక్చువల్గా మానసాదేవి టెంపుల్ కూడా పైకి సిక్స్ థర్టీ వరకే అలౌ చేస్తారంట. సో టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. సో మేమైతే ఏడు పదిహేనుకి హరికీ పౌరిలో గంగా హారతి అయితే ఇస్తారన్నమాట. ఆ గంగా హారతి చూడడానికి అయితే ఆ ఘాట్ దగ్గరికి వెళ్ళాము, హరికి పౌరి ఘాట్లోకి. కాసేపట్లో ఇక్కడ గంగా హారతి అయితే మొదలవుతుంది. చాలా గొప్ప హారతి అన్నమాట. అసలు గూస్ బంప్స్ వస్తుంటాయి ఆ హారతిని చూస్తుంటే. ఆ జన సందోహాన్ని మీరు చూడొచ్చు. అసలు చార్ధామ్ బంద్ చేసినప్పుడే ఇంత జన సందోహం మీకు కనిపిస్తున్నారంటే చార్ధామ్ వదిలిన తర్వాత అయితే అసలు మీకు నిలబడడానికి కూడా ఛాన్స్ ఉండదు అనమాట. అంతా ఫుల్ క్రౌడ్ ఉంటారు.
ఆల్ ఓవర్ ఇండియాలో కాశీ తర్వాత గంగా హారతికి ప్రాముఖ్యాన్ని ఇచ్చే ప్రదేశము haridwar అన్నమాట. అక్కడ సప్తర్షి హారతి ఇస్తారు. ఇక్కడ ఒక హారతే ఇస్తారన్నమాట. చాలా కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు చూడవచ్చు జనం ఎంతమంది ఉన్నారో పైన. సో పోలీసులు అంతా బ్యారికేడ్లు వేసి పకడ్బందీగా ఉంటారన్నమాట. ఎందుకంటే చాలా క్రౌడ్, చాలా ఎక్కువ మంది భక్తులు చేరుకునే ప్రదేశం కాబట్టి ఏదన్నా అనివార్య కా సంఘటనలు ఏదన్నా జరుగుతాయని చెప్పి ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటారన్నమాట. ఈ విధంగా ఉంది ప్రజెంట్ అయితే హరికి పౌరి ఘాట్ haridwar లో. గంగా హారతి అయితే చాలా అద్భుతంగా జరిగింది. కొన్ని వేల మంది భక్తులు అయితే ఆ ఘాట్ నిండా నిండిపోతారన్నమాట. ఇది ఆ విక్రమాదిత్యుడు తన సోదరుడైనటువంటి భర్తృహరికి జ్ఞాపకంగా ఈ ఘాట్ని కట్టించారన్నమాట. హరికి పౌరి ఘాట్ని ఇక్కడే జరుగుతుంది. అలాగే అక్కడ సంకల్పం చెప్పించి ఆ నది నది అమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి సో దీపాలు పెట్టించామన్నమాట. అయితే హరికి పౌరి ఘాట్ మొత్తం కూడా చాలా కళకళలాడుతుంది అనమాట. మొత్తం షాపులతో కానీ, ఆ టీ దుకాణాలతో కానీ, ఆ హోటల్స్తో కానీ అసలు జనసందోహంతో ఎప్పుడు కళకళలాడుతుంది. ఏదన్నా షాపింగ్ చేసుకోవాలన్నా కూడా బెస్ట్ చాయిస్ అవుతుంది మీకు haridwar. అలాగే ఆ హరికి పౌరి ఘాట్ మీద చాలా ఉపాలయాలు ఉన్నాయన్నమాట. వాల్మీకి ఆలయం, కాలభైరవ ఆలయం, గంగామాత ఆలయం, సో హనుమాన్ ఆలయం, ఇవన్నీ కూడా దర్శనం చేసుకోండి. అది కూడా మెయిన్ అన్నమాట. సో మాకు మానసాదేవి టెంపుల్ ఉదయాన్నే నైట్ క్లోజ్ అయిపోయింది కాబట్టి ఆ నైట్ రూమ్కి వెళ్ళిపోయి ఎర్లీ మార్నింగు మేము వచ్చి దర్శనం చేసుకుంటాము. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఇది హరికి పౌరి ఘాట్ మీద ఉన్నటువంటి గంగామాత ఆలయము. చాలా ప్రాచీనమైనటువంటి ఆలయం అన్నమాట. అమ్మవారు అసలు ఒక దివ్య శోభతో వెలిగిపోతూ ఉంటారు. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. హరికి పౌరి ఘాట్ మీద ఉన్నటువంటి అన్ని ఉపాలయాలు కూడా ఖచ్చితంగా దర్శనీయం చేసుకోవాల్సినటువంటి ప్రదేశాలు. సో అన్నీ కూడా దర్శనం చేసుకోండి. అలాగే నారాయణి శిల కూడా ఉంటుందన్నమాట, అది కూడా దర్శనం చేసుకోండి. సో మాకు టైం లేకపోవడం వల్ల అది మేము దర్శనం చేసుకోలేదు. సో మేము ఈ విధంగా అన్ని దర్శనాలు చేసుకున్న తర్వాత నైట్ రూమ్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. అలాగే అక్కడ మనకి తెలుగు ఫుడ్ దొరకదనమాట, చాలా తక్కువ. మ్యాక్సిమం ఫుడ్ కాస్ట్ కూడా ఆల్మోస్ట్ ఒక one seventy to one seventy పైనే ఉంటుంది ఏ ఫుడ్ అయినా కూడా. కొంచెం పర్లేదు, మీరు తీసుకొని తినొచ్చు. అలాగే ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ మానసాదేవి ఆలయానికి వచ్చామన్నమాట. మేము వచ్చే సమయానికి ఇది కూడా రోప్వేలోనే వచ్చాము. పైనుంచి మీరు haridwar అందాలు చూడొచ్చు, ఆ గంగా నది యొక్క అందాలు చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రోప్వే ఎక్స్పీరియన్స్ కూడా. ఆ మంచులో ఎక్కుతూ ఉంటే, ఆ కూలింగ్లో ఎక్కుతుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఖచ్చితంగా రోప్వే ప్రిఫర్ చేయండి.
ఫుల్ క్లౌడ్లో ఉన్నాం అన్నమాట. మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. ఇది కూడా రోప్వేనే. ఇది చండీదేవి కంటే కొంచెం షార్ట్ డిస్టెన్స్ ఉంటుంది. దీనికి వెహికల్స్ కూడా వెళ్తాయి అన్నమాట, స్కూటీలు అవి వెళ్తాయి. పర్ పర్సన్ సిక్స్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. దీనికైతే టూ హండ్రెడ్ ఛార్జ్ చేశారు అప్ అండ్ డౌన్. అదైతే టూ ట్వంటీ ఛార్జ్ చేశారు అప్ అండ్ డౌన్కి. సో ఇది ట్వంటీ రూపీస్ లెస్ అన్నమాట. వెహికల్స్లో రావాలన్నా కూడా వెహికల్స్లో వచ్చేవచ్చు, నడిచి కూడా వచ్చేవచ్చు. చాలా దగ్గరగానే ఉంటుంది టెంపుల్. ఇదే దగ్గరలో వచ్చేసాము, చూడొచ్చు మీరు.
ఇది అమ్మవారి దర్శనం అన్నమాట. వాళ్ళకి తెలియకుండా జస్ట్ అలా సైడ్లో పెట్టి క్యాంప్ పెట్టి తీశాను అన్నమాట. ఇది శక్తిపీఠము మానసాదేవి అమ్మవారు. మనం మానసాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే ఒక వృక్షం ఉంటుందన్నమాట. ఆ వృక్షాన్ని మొత్తం ఈ విధంగా దారాలు కట్టేస్తూ ఉంటారు. ఏంటంటే మన మనసులో ఉన్నటువంటి కోరికల్ని కోరుకొని ఆ దారాన్ని కట్టినట్లయితే అక్కడ నెరవేరుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట. సో అలాగే ఆ మానసాదేవి ఆలయం బయటికి రాగానే చండీదేవి ఆలయం ఉపాలయం ఉంటుంది. అలాగే ఆ మానసాదేవి ఆలయం వెనకాల శివ ఆలయం ఉంటుందన్నమాట. సాక్షాత్తుగా మానసాదేవి యొక్క తండ్రి పరమశివుడు అన్నమాట. అది మీకు పురాణాల్లో చాలా స్టోరీస్ ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్పడానికి అయితే టైం లేదు కానీ సో ఖచ్చితంగా అయితే రెండు దర్శనం చేసుకోండి. ఈ రోప్వే ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా పొందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ నుండి మేము బయలుదేరి Chardham యాత్రకి వెళ్తున్నాము.
సో మేము వచ్చే టైంకే ఫుల్గా జనాలు, న్యూసెస్ అంతా చాలా ఇదిగా వచ్చాయి అన్నమాట. సో మొత్తం భారీ వర్షాలు, క్లౌడ్స్ పడుతున్నాయని, కానీ అంతా శివేచ్ఛ శివాజ్ఞ అని చెప్పేసి మేము ముందుకు కదులుతూ ఉన్నాము. సో haridwar నుంచి ఫస్ట్ మేము జానకి చట్టి వెళ్తున్నాము అన్నమాట. బార్కోట్ వెళ్తున్నాం. బార్కోట్లో స్టే చేసి తర్వాత జానకి చట్టి మీదుగా జానకి చట్టి వెళ్ళి అక్కడ నుండి మేము యమునోత్రికి వెళ్తాము. మా యాత్ర ఏ విధంగా కొనసాగుతుంది, అంత వరదల్లో, అంత వర్షాల్లో, అంత హెవీ ల్యాండ్ స్లైడ్స్లో మా యాత్ర ఏ విధంగా కొనసాగుతుంది అనేది నేను పిన్ టు పిన్ ప్రతి వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను.
అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచలేశ్వర స్వామికి, కుచాంబ మాతాకి, కాశీ విశ్వేశం మాధవం పుణ్యం దండపాణిం చ భైరవం వందే కాశీభాం గంగాం భవానీం మణికర్ణికాం నమామ్యహం.
జై జై.
ఇందాక మీరు చూసింది మేము బయలుదేరే వెహికల్ అన్నమాట. పూర్తిగా పూజ చేసి స్వామి దైవనామ స్మరణ చేసుకుని బయలుదేరాము. ఏ విధంగా ఉంది యాత్ర మొత్తం, ఏ విధంగా కొనసాగుతుంది అన్నది నేను సిరీస్ రూపంలో, పార్ట్స్ రూపంలో రిలీజ్ చేస్తూ ఉంటాను. అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుణాచల శివ.